Telugu Desam పార్టీపై ycp చేస్తున్న రాజకీయ పోరాటానికి తెలంగాణ పోలీసుల్ని, వారి అధికారాల్ని kcr అప్పగించడానికి కారణమేంటి? తెలంగాణ ఎన్నికల్లో మహాకూటమి ఏర్పాటు చేయడం ఒక్కటే కారణమా? తన పార్టీని అంతమొందించాలని ప్రయత్నించిన వైఎస్ రాజశేఖర రెడ్డి కుమారుడి కోసం తెలంగాణను ఎందుకు వాడుకోమంటున్నారు? ఇవన్నీ చాలా మందికి వచ్చే సందేహాలు. వీటి వెనుక ఉన్న అసలైన స్కెచ్ ను ఆంధ్రజ్యోతి దినపత్రిక ఎండీ వేమూరి రాధాకృష్ణ తన కొత్త పలుకు ద్వారా బయటపెట్టారు. ప్రకాశం జిల్లాలో వివాదాస్పదంగా మారిన వాన్పిక్ ప్రాజెక్టులో కొంత వాటాను kcr కు అత్యంత సన్నిహితులు కొనుగోలు చేశారు. ఏపీలో జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వస్తే వాన్పిక్ ప్రాజెక్టును క్లియర్ చేయించి ఆ ప్రాజెక్టులో భాగంగా ప్రకాశం జిల్లాలో ఓడరేవు నిర్మించుకోవాలన్నది kcr సన్నిహితుల కోరికే. అలా నిర్మించే ఓడరేవుతో తెలంగాణ ప్రభుత్వం సరుకుల ఎగుమతులు దిగుమతుల కోసం ఒప్పందం కుదుర్చుకుంటుంది. ఇది rk బయటపెట్టిన ప్లాన్. దీన్ని కాదనడానికి కూడా లేదు. పోర్టు ప్రయత్నాలు తెలంగాణ సర్కార్ చేస్తుందన్నది చాలా కాలంగా జరుగుతున్న ప్రచారం. జగన్మోహన్ రెడ్డి తీరుపై ఏపీలో జరుగుతున్న చర్చల్లో కొన్ని లాజికల్ పాయింట్లను ఏబిఎన్ rk బయటపెట్టారు. ఆంధ్ర పోలీసులపై నమ్మకం లేని జగన్ తెలంగాణ పోలీసులను ఆశ్రయించడమే కాకుండా పొగుడుతుంటారు. ఒకవేళ ఆయన ముఖ్యమంత్రి అయితే ఆంధ్ర పోలీసులను తొలగించి ఏపీలో శాంతి భద్రతల బాధ్యతను కూడా తెలంగాణ పోలీసులకే అప్పగిస్తారేమో అన్న చర్చ ఇప్పుడు జోరుగా నడుస్తుంది. నిజానికి డేటా చోరీ అంశంలో ఏపీ విషయంలో వేలు పెట్టేందుకు ప్రయత్నిస్తున్న kcr అదే తరహాలో ఏపీ ప్రయత్నించి ఉంటే మాత్రం సెంటిమెంట్ ఏ స్థాయిలో రెచ్చగొట్టి ఉండేవారో సులువుగానే rk అంచనా వేశారు. ఇప్పుడు ఇటు kcr అటు జగన్మోహన్ రెడ్డి చర్యల వల్ల తమ ఆత్మగౌరవం కూడా దెబ్బతిందన్న భావనకు ఆంధ్ర ప్రజలు వస్తున్నారని తేల్చేశారు. వైసీపీలో చేరుతున్న వారి బ్యాక్గ్రౌండ్ గురించి rk ఆసక్తికరమైన వ్యాఖ్యలు చేశారు. దానికి చిన్న ఉదాహరణ జయసుధ చేరిక. నిజానికి ఆమెకు జగన్ పార్టీలో చేరాలన్న ఆలోచన లేదు. తెలంగాణ యువరాజు ktr కొద్ది రోజుల క్రితం జయసుధకు ఫోన్ చేసి జగన్ ను కలిసి వైసీపీలో చేరాలని కోరారట. తొలుత అందుకు నిరాకరించిన జయసుధ చివరకు ఒత్తిళ్లకు తల వంచక తప్పలేదు అని rk స్పష్టంగా వివరించారు. ఇది నిజం కాదని ktr చెప్పగలరా అని సవాల్ కూడా చేశారు. ఇక డేటా వార్లో విజయసాయిరెడ్డి కుట్రలో తెలంగాణ పోలీసుల యాక్షన్ కూడా విడమర్చి చెప్పారు. ఇటీవలి కాలంలో సీనియర్ జర్నలిస్ట్ rk నుంచి వచ్చిన కొత్త పలుకులో ఈ వారం ఆర్టికల్ కు ప్రత్యేకమైన స్థానం ఉందని చెప్పక తప్పదు.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.